అందరికీ నమస్తే అండి వీళ్ళు చెప్పి ఉపన్యాసాలు ఎలా ఉంటాయంటే నిన్నమో దాకా పరిపాలించిన వీళ్ళే రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పరిపాలించాడు ఎప్పుడు మాట్లాడినా వైసీపీ నాయకులు కావచ్చు మాజీ మంత్రులు కావచ్చు ఎమ్మెల్యేలు కావచ్చు లేదంటే జగన్మోహన్ రెడ్డి కావచ్చు ఈ మధ్యకాలంలో ఎప్పుడు మాట్లాడినా మేము రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళిపోయాము మేము చేసిన అభివృద్ధి దేశంలో ఏ రాష్ట్రంలోనూ కూడా జరగలేదు ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు ప్రతి ఒక్క కుటుంబాన్ని ఆర్థికంగా బలపరిచేసాను లక్షల లక్షల రూపాయలు సంక్షేమ పథకాల పేరుతో నేను అందించేసాను వాళ్ళ జీవితాన్ని నేను బాగు చేసేసాను వాళ్ళందరూ కూడా దేవుడి మౌలిన దేవుడి ఫోటోలు తీసేసి నా ఫోటో ఎట్టేసుకున్నారు డైరెక్ట్గా రోజా అయితే డైరెక్ట్గా వెళ్ళి దేవుడి మోళ్ళని అంటించేసింది జగన్మోహన్ రెడ్డి ఫోటోని స్టిక్కర్ని వాళ్ళు వచ్చి ఏమని మాట్లాడతారంటే రాష్ట్ర ప్రజల దగ్గర డబ్బులు లేవని చెప్పేసి ఒకడు పండగ జరగట్లేదని చెప్పేసిన ఒకడు ఇంకొకటి ఏమని మాట్లాడతాడంటే రాష్ట్రంలో వెచ్చల విడిగా మన క్యాసినోలు గుండెట్లు అమ్మాయిలతో డ్యాన్స్లు వేస్తారని చెప్పేసి అని మాట్లాడుతున్నారు వీడి పేరు కార్మూర్ వెంకటరెడ్డి వీడి సాక్షిలో కూర్చొని పెద్ద పెద్ద ఓపెన్ చేశారు రాష్ట్రంలో క్యాసినోని తీసుకొచ్చారు క్యాసినో ఆడుతున్నారు ఏం చెప్పాలి దీనికి అని చెప్పేసి అసలు క్యాసినోని రాష్ట్రానికి పరిచయం చేసింది వైసీపీ నాయకులు కొలాలని వాళ్ళని వంశీ ఆ రోజు మీరు ఏమైనా మాట్లాడారా ఒకసారి కార్మూర్ వెంకటరెడ్డి ఏమైనా మాట్లాడాలో వినిపిస్తా ఉండే ఏ ఒక్క కూడా ఆయన కానుకలు ఇవ్వకపోగా సంక్రాంతి పండుగస్ అందించారు అధికారంలోకి వస్తే ప్రతి పండక్కి కానుకలు ఇస్తామని చెప్పాడు ఏదైతే వినాయక చవితి వెళ్ళిపోయింది అదేవిధంగా దసరా వెళ్ళిపోయింది అదేవిధంగా క్రిస్మస్ వెళ్ళిపోయింది ఇప్పుడు సంక్రాంతి ఈ సంక్రాంతి పండుగలు ఇస్తా అంటే ఎదురు చూసినటువంటి రాష్ట్ర ప్రజానికానికి ఇటువంటి సంక్రాంతికి ఇప్పుడే కదరా చెప్పు రాష్ట్ర ప్రజల దగ్గర డబ్బులు లేవు తింటున్నారు జగన్మోహన్ రెడ్డి ఉండి ఉంటే కనుక ఏదో ఒక పథకం పెడితే ఎంతో కొంత ముస్టిహద్దు డబ్బులు లేవు అని చెప్పేది వీళ్ళే పైగా క్యాసినో బెట్టింగ్లు అమ్మాయిలు డ్యాన్సులు అని చెప్పేసి యాదవ సొల్లు ఉపన్యాసాలు క్యాచినో తీసుకొచ్చింది ఎవటరా కొడాలని కాదు గోలాబీ వంశీ కాదు నీ అమ్మ మొగుడా ఆ రోజు ఏమైనా మాట్లాడారు సాక్షిలో కూర్చొని ఆ రోజున పెద్ద పెద్ద డిబేట్లు జరిగితే ఇది ఎక్కడ సాంప్రదాయం అయ్యా అసలు దేశంలో ఎక్కడా జరిగినది ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది ఆ క్యాచినో ఏంటి ఆ అమ్మాయిలతో డాన్సులు ఏంటి అని అడిగితే వీళ్ళే సాక్షిలో కూర్చొని ఏమన్న మాట్లాడారు తెలుసా తప్పేంటండి పండగండి పండగలో ఆ మాత్రం ఎంజాయ్మెంట్ ఉండదా అండి అంటే చేయకూడదా అండి చేయకూడదు అని చెప్పేసి రూల్ ఏమన్నా ఉందా అని చెప్పేసి మళ్ళీ వీళ్ళే మాట్లాడారు సాక్షిలో కూర్చుని కొడాలనే కాదు తీసుకొచ్చింది మరి ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు ఈరోజు ఎక్కడ జరుగుతుంది క్యాసినో ఎక్కడ నిర్వహించారు ఎక్కడరా చూపించగలుగుతాం ఇది మన నోట్ మాట అంటే సరిపోద్దా చూపించొద్దా ఒక పక్క డబ్బులు లేవు రాష్ట్ర ప్రజల డబ్బులు లేవు పండగ జరుపుకోవట్లేదా అనేది వీలే మరొక పక్క క్యాసినోలు అమ్మాయిలతో డ్యాన్సులు విడిగా పందాలు బెట్టింగ్లు అని చెప్పేసి మాట్లాడేది వీళ్ళే ఎక్కడైనా పొంతనుందా ఒక స్క్రిప్ట్ చదవడం సరిపోద్ది ఒక వంద స్క్రిప్టులు చదివే మాకు అండి ఎవరికి అర్థం అయ్యే మాట్లాడితే మా అన్న ఎక్కడికో తీసుకెళ్ళిపోయాడు మరొక డబ్బులు లేవంటారు మరోపక్క అడుగు తింటున్నామని చెప్పేసి అని అంటారు మరొక పక్క విషప్రచారం ప్రచారం ఇడు చూసింది లేదు చచ్చింది లేదు ఒకవేళ నిజంగా క్యాచ్ను ఎవరైనా నిర్వహించి ఉంటే కనుక మన సాక్షిలో అయినా సరే వార్త రావాలి కదా వచ్చిందా పైగా విష సంస్కృతిని తీసుకొచ్చేసారు తీసుకొచ్చింది మీరు అయినా రాష్ట్రాన్ని ఐదేళ్ళు పరిపాలించి ఎంతవరకు నాశనం చేయాలో అంతవరకు చేసేసారు ఎంత చండాలం చేయాలో అంత చండాలం చేసేసారు చెయ్యని పని అంటూ లేదా అన్నీ చేశారు అన్నీ డైరెక్ట్గా ఎమ్మెల్యేలు నాయకులే కాదు ప్రభుత్వం చేసేసింది అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర దగ్గరుండి పైగా ఇక్కడికి వచ్చి ఏదో కవరింగ్లు ఇప్పుడు ఇప్పుడు ఏమంటాడంటే కొడాలని ఒక పోరంబోకు ఎదవా ఒకరుచ్చే అదవా అంటాడు అంతే కదా నా దృష్టిలో అయితే నువ్వు అలాగే అంటున్నాం మరి కొడలు తిట్టినట్టే ఉంది ఎందుకంటే రాష్ట్రానికి ఆ విశ్వ సంస్కృతిని తీసుకొచ్చి నిలబడే క్యాసినోలు నిర్వహించి అమ్మాయిలతో డాన్సులు వేయించి సామాన్య కార్యకర్తలు కానీ మీ పార్టీకి చెందిన కార్యకర్తలు కావచ్చు లేదంటే సామాన్య ప్రజలు కావచ్చు వాళ్ళు ఉళ్ళు గుళ్ళ దేహేసే వీళ్ళంతా కలిసి క్యాసినోలు పేరుతుంది పది ఇక్కడికి వచ్చి ఏదో ఉపన్యాసాలు ప్రతిదానికి కూడా ఏది వెనకడుకో సామర్త చెప్తే చాలా సండాలంగా ఉంటుంది కానీ ప్రతి దానికి తగుతున్నా అని చెప్పేసి వచ్చేసి మీరు ఆ కానికెత్తానన్నారు ఈ కానికెత్తా అన్నారు ప్రతి పండక్కి కానికెత్తా అన్నారు మీ తాతలు సంపాదించిన ఆస్తులు ప్రభుత్వం దగ్గర ఇచ్చేస్తారు రాష్ట్రానికి మీరు పీకి పోలిసింది అని చెప్పేసి ఇక్కడ రాష్ట్రాన్ని అప్పులు గొప్ప చేసేసి బాగా ప్రతి పండక్కి కానిపిచ్చేస్తా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పారా ఎప్పుడు చెప్పారా ప్రతి పండక్కి కానికెత్తామని చెప్పేసి ప్రతి పండక్కి కానిపించేస్తాను కానీ మనం మిగిలిన బడ్జెట్లో ఉన్నాం మనకి రాష్ట్రానికి అప్పులు లేకుండా ఉన్నామా అప్పులు గప్పు చేసేసి పైగా అన్నట్టు ప్రతి పండక్కి కానిపి ఇచ్చేస్తామన్నారు ఇవి మాట్లాడితే కానుకలు ఇచ్చేయండి కానుకలు ఇచ్చేయండి సిగ్గు ఉండాలని కొద్దిగా మాట్లాడడానికి మంచి జన్మెత్తిన తర్వాత కాస్త సిగ్గు ఉండాలి పైగా చంద్రబాబు నాయుడు గారు ప్రతి పండక్కి చేస్తా అని చెప్పేసి అన్నారంట వీళ్ళ చెప్పి సోలు ఓపెన్ చేశాను ఒక మాట వాస్తవం ఉన్నది అన్నీ అభివృద్ధి పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అదే చెప్పుకొచ్చారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమైందిరా మీరు ఎన్ని చెప్పుకొచ్చారు కాదంటే దానికి ఒకటి సమాధానం చెప్పలే మళ్ళీ మొదలెట్టేసాడు ఆరు నెలలు అయింది ఆరు నెలలు కానీ చెప్పడం మొదలు పెట్టేశాడు అంటే రాష్ట్ర ప్రభుత్వం చేతిలో డబ్బులు లేవు ఎప్పుడు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి ఉంటే ఇంట్లో కూర్చోబెట్టి సంవత్సరంతో పదిహేను వేల రూపాయలు వేసి ఆ పదిహేను వేల రూపాయలతో మీరు బతికేయని అని మీ మొకాలకి మీ బతికి అదే ఎక్కువ అని చెప్పేసి అని అని కూడు అని చెప్పేసి ఇక్కడికి వచ్చి యథో ఉపన్యాసాలు చెప్తున్నారు